Pushpa two movie shooting వచ్చే నెలలో పూర్తవుతుంది. ప్యాచ్ వర్క్ మినహా ఆల్మోస్ట్ షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టినట్టే. ఇక్కడ వింతేంటంటే పుష్ప షూటింగ్ అయిపోవడం కాదు, మరో సినిమా సెట్స్ పైకి వెళ్ళడం. అంతా సిద్ధమైంది. అట్లీ మేకింగ్ లో బన్నీ ప్రాజెక్టు పట్టాలెక్కుతోంది. దాని ఏర్పాట్లు కూడా జరిగిపోయాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే స్క్రిప్ట్ వర్క్ ఎప్పుడో పూర్తయింది. కేవలం వన్ ఇయర్ గ్యాప్ లోనే ఈ సినిమా కూడా రాబోతుంది. అదెలానో మీరే చూసేయండి.
ఐకాన్ స్టార్తో సుకుమార్ తీస్తున్న Pushpa two movie shooting final స్టేజ్కి వచ్చేసింది. విలన్గా ఫాహద్ ఫాజిల్ పాత్ర తాలూకు షూటింగ్ మాత్రమే పెండింగ్ అట. బన్నీ ఫాహద్ ఫాజిల్ కాంబినేషన్ సీన్స్ను పూర్తి చేస్తే ప్యాచ్ వర్క్ మినహా మూవీ మొత్తం పూర్తయినట్టే. కాకపోతే ఫాహద్ ఫాజిల్ మాత్రం పుష్ప టూ కోసం గతంలో ఇచ్చిన డేట్స్ షూటింగ్ అనుకున్న విధంగా జరక్క ఆ డేట్స్ అన్ని వేస్ట్ అయిపోయాయి. ఇప్పుడు తను వేరే సినిమాలకు కమిట్ అవ్వడంతో పుష్ప టూ కోసం బల్క్గా డేట్లు అడ్జస్ట్ చేయలేకపోతున్నాడు. అందుకే గ్యాప్ తీసుకుని తన పాత్ర తాలూకు సీన్ల షూటింగ్ని వచ్చే నెల మొదటి వారానికి షిఫ్ట్ చేశారు. ఏదేమైనా జూన్లో పుష్ప టూ షూటింగ్ పూర్తయిపోతుంది. ఆ తర్వాతే షారుఖ్ ఖాన్తో జవాన్ తీసిన అట్లీ డైరెక్షన్లో allu arjun మూవీ మొదలవుతుంది. జూన్ ఎండ్ లేదంటే జూలై ఫస్ట్ వీక్లో అట్లీ allu arjun కాంబినేషన్లో సినిమా మొదలవుతుంది. కాకపోతే రెగ్యులర్ షూటింగ్ మాత్రం ఆగస్టు ముప్పైకి మొదలయ్యే ఛాన్స్ ఉంది. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి. లొకేషన్లు, స్క్రిప్ట్ వర్క్ మాత్రమే కాదు, సాంగ్ సెట్టింగ్ కూడా పూర్తయిపోయింది. ఈ లెక్కను చూస్తే షూటింగ్ మొదలైతే టాకీ పార్ట్ కేవలం ఏడు నెలల్లో పూర్తి చేస్తారట. పోస్ట్ ప్రొడక్షన్ పనులు అనుకున్నట్టుగానే జరిగితే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఈ సినిమా రావచ్చట. అంటే ఈ ఆగస్టుకు పుష్ప టూ, వచ్చే ఏడాది ఆగస్టుకి అట్లీ allu arjun మూవీ వచ్చే ఛాన్స్ ఉంది. అలా జరిగితే పన్నెండు నెలల గ్యాప్లో రెండు పాన్ ఇండియా మూవీలతో బన్నీ బాక్సాఫీస్కి షాక్ ఇచ్చినట్లే.